స్కామ్స్టర్స్ మీ అకౌంట్కి చిన్న మొత్తాన్ని డబ్బు పంపి మీ అకౌంట్ని ఖాళీ చేస్తున్నారు. దీని గురించి మీకు తెలుసా? దీన్నే JumpDepositScam అని అంటారు. స్కామ్స్టర్ మొదటగా మీ అకౌంట్కి తక్కువ అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసి మీ దగ్గర నుంచి నమ్మకాన్ని పొంది తర్వాత మీకు లింక్ లేదా మెసేజెస్ పంపిస్తున్నారు. Transaction pending, click for confirm లేదా check your balance in UPI app అని మెసేజెస్ పంపుతున్నారు. మీరు బ్యాలెన్స్ చెక్ చేయడానికి మీ అప్లికేషన్లో పిన్ ఎంటర్ చేయగానే వెంటనే వారు మీ అకౌంట్ నుంచి విత్డ్రావల్ రిక్వెస్ట్ అప్రూవల్ చేస్తున్నారు. ఇది JumpDepositScam అని అంటారు. ఇందులో ఓటీపీస్ అడగరు, పిన్ ఎంటర్ చేయమని చెప్పరు. మీ చేతులు వాడి మీ అకౌంట్ ఖాళీ చేస్తారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఎవరైనా మీ అకౌంట్కి డబ్బు పంపామని మెసేజ్ పెడితే వెంటనే మీరు బ్యాలెన్స్ చెక్ చేసుకోకండి. 15 నుంచి 20 నిమిషాలు ఆ మెసేజ్ని అబ్జర్వ్ చేయండి. బ్యాలెన్స్ తప్పనిసరిగా చెక్ చేసుకోవాల్సిన పరిస్థితిలో ముందుగా మీరు రాంగ్ పిన్ ఎంటర్ చేయండి. దీని ద్వారా స్కామ్స్టర్ మీ అకౌంట్కి విత్డ్రావల్ రిక్వెస్ట్ పెట్టి ఉంటే అది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. ఇన్ కేస్ మీరు మోసానికి గురై ఉంటే వెంటనే 1930కి కాల్ చేయండి లేదా cybercrime.gov.in అనే వెబ్సైట్లో మీ కంప్లైంట్ రేస్ చేయండి. ఫేక్ లోన్ అప్లికేషన్స్ క్లిక్ చేయకండి. Stay cyber safe. జై హింద్, జై భారత్.